రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి ఆడుదాం ఆంధ్ర కార్యక్రమాన్ని మంగళవారం జగన్మోహన్ రెడ్డి లాంఛనంగా ప్రారంభించిన విషయం తెలిసిందే. అనకాపల్లి జిల్లా పాయకరావుపేటలో స్థానిక హైస్కూల్ గ్రౌండ్ నందు జిల్లా వ్యవసాయ అభివృద్ధి కమిటీ చైర్మన్ చిక్కాల రామారావు ప్రారంభించారు. ఇక మొదట రిబ్బన్ కట్ చేసి అనంతరం ఆడుదాం ఆంధ్ర కార్యక్రమాన్ని లాంఛనంగాను ప్రారంభించారు. ఈ సందర్భంగా చిక్కాల రామారావు మాట్లాడుతూ గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టిన ఆడుదాం ఆంధ్ర ఇది అందరి ఆట కార్యక్రమం ద్వారా గ్రామీణ స్థాయిలో వివిధ నైపుణ్యాలు కలిగిన వారిని ఎంపిక చేసి వారిని మండల స్థాయి, నియోజకవర్గ స్థాయి, జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి వరకు పోటీలు నిర్వహించడం జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమం ద్వారా cricket, kho kho, volleyball, kabaddi, badminton ఆటలు నిర్వహించడం జరుగుతుందని పేర్కొన్నారు. ఇప్పటికే ఈ ఆటల్లో పాల్గొనేందుకు ఉత్సాహాన్ని చూసిన ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు తెలిపారు.
అంత బాక్స్ అంతే అది పెద్ద కొట్టలేదు. తెమ్మనండి అండి, మనం వేసేసుకున్నాం, తెమ్మనండి.